A AC off చేయలేదేంటి? Hi friends, welcome to Thankyousirichannel. ఇప్పుడైతే స్కూల్ అయిందనమాట. ఈరోజు ఏంటంటే ఓరియంటేషన్ క్లాస్ ఉంది. క్లాస్ కాబట్టి లేట్ అయిందనమాట. నేను ఓరియంటేషన్ క్లాస్లో ఉన్నాను కాబట్టి పిల్లల్ని చూడడం అవ్వలేదు. సో ఆడుకుంటారులే అని గ్రౌండ్లో వదిలేస్తే ఇంకా చూడండి ఎలా ఉన్నారంటే తల నిండా ఇసుకే, మొత్తం దీని నిండా ఇసుకే. వీడున్నాడా, వీడు కూడా ఇసుక మొత్తం వేసేసుకున్నారు ఇసుక అంతా. ఇప్పుడు వీళ్ళిద్దరికీ తల స్నానం చేయించాలి. కాసేపు కూడా కూర్చోడానికి ఉండదు అనమాట. మార్నింగ్ వెళ్ళామా, మార్నింగ్ 9కి వెళ్ళాం. ఇప్పుడు టైం ఎంత అయిందంటే 4:30 అయింది. కొంచెం లేట్ అయిందనమాట ఈరోజు. ఇంకా రేపటి నుంచి అయితే ఇంకా మొత్తం పిల్లలు వస్తారన్నమాట. ఈరోజు ఏంటంటే జస్ట్ ఓరియంటేషన్ క్లాస్ జరిగింది అంతే. ఇంక ఇప్పుడు వీళ్ళతో అనమాట. సామాన్లు చూస్తే సామాన్లు మాత్రం చాలా ఉన్నాయి. అసలు మార్నింగ్ అయితే గదులు కూడా తోడకుండా వెళ్ళిపోయాను, ఎందుకంటే లేట్ అయిపోయింది అనమాట మార్నింగ్. మెయిన్ ఏంటంటే వండడం అదంతా బాగానే ఉంది, కానీ వీళ్ళకి తినిపించడం చాలా లేట్ అవుతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వంట సెక్షన్లో పడాలి, వీళ్ళకి స్నానాలు చేయించాలి, ఇల్లు క్లీన్ చేయాలి, సామాన్లు తోమాలి, మళ్ళీ వీళ్ళకి తినిపించాలి. బాబోయ్. ఓకే ఫ్రెండ్స్, vlog అయితే కంటిన్యూ చేస్తాను. ఇదైతే నిన్నటి vlog అండి. Vlog అయితే కంటిన్యూ చేస్తూ మీతో మాట్లాడతాను. స్కూల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి ఇంకా మళ్ళీ కూర్చోను అనమాట. రెస్ట్ తీసుకున్నాను అనుకోండి, ఇంకా రెస్ట్ రెస్ట్ అలాగే అయిపోద్ది టైం అంతా. మళ్ళీ ఏంటంటే అక్కి ఉంది కదా, అక్కి తొందరగా పడుకుని పోద్ది అనమాట. మళ్ళీ దానికి ఫుడ్ పెట్టాలి కదా. ఈరోజు ఓరియంటేషన్ క్లాస్ మాత్రం చాలా బాగా జరిగింది. టీచర్స్ అందరి చేత చిన్న చిన్న యాక్టివిటీస్, చిన్న గేమ్స్ లాంటివి పెట్టారనమాట. అందరూ కూడా భలే యాక్టివ్గా అయితే పార్టిసిపేట్ చేశారు. గేమ్స్ అంటే పరిగెట్టేవి అలాంటివి కాదు, కానీ ఎలా అంటే 3 టీచర్స్ ఒక్కొక్క టీం అనమాట. ఒకళ్ళు వెళ్ళి బోర్డు మీద డ్రా చేస్తారు, వీళ్ళు వెనకాల నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలన్నమాట. ఒక డయాగ్రాము కానీ ఆ డయాగ్రామ్ షేప్స్ లాగా అలా. మాకైతే షేప్స్తో డయాగ్రామ్ ఉంటుంది, ఇద్దరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఒకళ్ళు బోర్డు మీద అయితే డ్రా చేయాలన్నమాట. నేను బోర్డు మీద డ్రా చేశాను, ఇద్దరు టీచర్స్ అయితే నాకు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. అలాంటివి చిన్న చిన్న యాక్టివిటీస్ అయితే చేయించారు. చూసారా వంటిల్లు ఎంత చిరాగ్గా ఉందో, కచ్చిపులు కూడా ఇక్కడే పిల్లలు కొంత బాబా. చూడండి ఇవన్నీ సర్దాలే, ఇవన్నీ సర్దాలే, ఇవన్నీ చేయాలి. ఇంకా ఎక్కడ పడితే అక్కడ. నాకు ఇలా గత్తరగా ఉంటే ఎంత చిరాకు వచ్చేస్తుందో. ఈ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈ సామాన్లు అన్నీ ఇలా చూస్తే ఎంత ఇరిటేషన్ వచ్చేద్దండి బాబు.
అయ్య బాబోయ్, ఇన్ని సామాన్లా?
ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, అన్నీ క్లీన్ చేయాలి ఇప్పుడు. ముందైతే సామాన్లు అయితే సర్దుతున్నాను. అంటే పొరొద్దుట తోమిని అయితే గిన్నెలు స్టాండ్లో ఉండిపోయాయి, అవి సర్దేశాను అనుకోండి, స్టాండ్ అయితే ఖాళీ ఉంటుంది కదా. అప్పుడు స్టాండ్ బయట పెట్టుకొని లోపల ఉన్న సామాన్లన్నీ తోమేసి ఇంక దాంట్లో పెట్టేస్తాను. నేను యూట్యూబ్లో వీడియోస్ చూస్తున్నప్పుడు ఒకళ్ళు హోమ్ టూర్ అయితే చూపించారనమాట. దాంట్లో వాళ్ళ దగ్గర సామాన్లు తోముకునే మిషన్ ఉందన్నమాట. అదేంటంటే కిచెన్ టాప్ ఉంటుంది కదా, దాని కింద అటాచ్ చేసి అయితే ఉంది.
అది వచ్చేసి కాస్ట్ 35,000 చెప్పినట్టున్నారు అప్పుడు, 35,000 అన్నారు. అయితే అదేంటంటే లోపలికి సామాన్లు అన్నీ పెట్టేసి ఉంచేస్తుంటే అది వాటర్ ఫోర్స్గా కొడుతుంది అనమాట. ఫస్ట్ సర్ఫ్ వాటర్, తర్వాత ఏమో నార్మల్ మామూలు మంచి వాటర్ కొడుతుంటే అది నీట్గా అయితే అయిపోతున్నాయి. తర్వాత అదే డ్రై అయిపోయి కూడా వచ్చేస్తున్నాయి అనమాట బయటికి. అలా చూపించారు. అది యూజ్ఫుల్ అని నాకు అని అనిపించలేదు, కానీ రివ్యూస్ అది చూసాను అనమాట. కింద కమెంట్స్ బాగా యూజ్ అవుద్ది, నేను కొనుక్కున్నాను, నేను కొన్నాను, నా దగ్గర ఉందని చాలా కమెంట్స్ అయితే వచ్చాయన్నమాట. నేను ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది అనమాట. ఏమనంటే ఎక్కువ సామాన్లు చూసాను అనుకోండి, బాబా అలాంటి మిషన్ ఉంటే గొడవ ఉండదు, మిషన్లో పడేయచ్చు అన్నీ, శుభ్రంగా అదే వాష్ చేసేస్తుంది అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఏమో అది అంత నీట్గా చేయదేమో అని అనిపిస్తూ ఉంటుంది. తర్వాత దోమలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ వంటింటి దగ్గర నుంచుంటే చాలు మోచేతులు ఉంటాయి కదా, మోచేతుల దగ్గరే కుడతాయి ఎక్కువగా, కాళ్ళ దగ్గర అది కుడతాయి. అందుకని ఆదర్శ చేత అయితే దోమల అగరత్తులు అయితే తెప్పించాను. ఒకటి వెలిగించాను అనుకోండి, అవి వెలిగించినా ఏమవుతున్నాయి అనుకుంటున్నారు, దోమలు ఏదో మొత్తం మంది ఇచ్చినట్టు కింద పడిపోతున్నాయి అంతే. మళ్ళీ కాసేపటికి అది లేచి జాగ్రత్తగా వెళ్ళిపోతున్నాయి. నేను చూశాను అనమాట అవి అలా వెళ్ళడం కూడానే. అవి కూడా వేస్ట్ ఏంటంటే అప్పటికప్పుడు అయితే అవి తగ్గుతాయి. అందుకని అయితే ఒకటి వెలిగించాను. ఇంకా తర్వాత అయితే ఇంక వంట చేసేద్దాము, అక్కి పడుకుని పోద్ది అని నేను వంట చేసేస్తున్నాను. కానీ ఈ లోపల ఏంటంటే అది పడుకుని పోయింది ఆల్రెడీ. అంటే హెడ్ బాత్ చేయించాను కదా, ఇంకా తలంతా ఫ్రీగా అయినట్టుంది, ఇంకా అందుకే ఇంకా అదైతే పడుకుని పోయింది. ఇంక వాళ్ళ డాడీ వస్తారు కదా, ఆ టైంకి అయితే ఇంకా లేపి అయితే అన్నం పెడతాను. ఈ లోపల అయితే నేను వంట చేసేస్తున్నాను. ఒక పక్కనేమో వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నాను అనమాట. అక్కి బట్టలు ఎన్ని అయిపోతున్నాయి అంటే చిన్న చిన్నవి కదా, దాని ట్రౌజరు దాని షర్ట్ చిన్న చిన్నగా ఉంటాయి కదా, అది ఒకేసారి వేయడం కుదరట్లేదు అనమాట. అందుకని దాన్ని అన్నీ సపరేట్గా ఉంచేసి ఒకేసారి వేస్తాను అనమాట. దాన్ని నా అయితే వేరేగా వేసుకుంటాను. అంటే ఎక్స్ప్రెస్ వాష్ ఉంటుంది కదా హాఫ్ అన్ అవర్, ఆ దాంట్లో అయితే నా బట్టలు వేసుకుంటాను. ఆదర్శి వాళ్ళ డాడీ ఏమో 1.5 అవర్ పెడతాను అనమాట. అంటే కొంచెం ఫ్యాంట్లు కదా బాగా మట్టి అది ఉంటుందని చెప్పేసి వాళ్ళదైతే 1.5 అవర్ పెడతాను. అక్కిది నాదైతే హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటాం అంతే. ఈ కంఫర్ట్ ప్యాకెట్ వేసేసాను, ఇంకాస్త లోపల ఉంటుంది కదా ప్యాకెట్లో, అందుకని మాసిపోయిన బట్టల దగ్గర ఇలా పిండేస్తున్నాను అనమాట. ఇంకా ఆ ప్యాకెట్లు ఏమన్నా ఉంటే ఆ బట్టలకి అంటుకుంటుంది కదా కంఫర్ట్, అలా అయితే చేస్తున్నాను. ఇది కూడా ఒక పొదుపు చిట్కా అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా గబగబా అయితే వంట చేసేద్దామని చెప్పేసి ఇంక ఈజీగా అయిపోయేది ఏముంటుంది, గుడ్లే కదా. అందుకని ఫస్ట్ తప్పటి గుడ్లు అంటాను కదా, అప్పుడప్పుడు మీకు చూపిస్తాను కదా వీడియోలో, అది చేద్దాం అనుకున్నాను. కానీ తర్వాత మళ్ళీ నా మైండ్ సెట్ మారిపోయింది అనమాట. అందుకని కోడిగుడ్డు కూర అయితే చేసేసాను. ఫస్ట్ ఒక మూడు ఉల్లిపాయలు అయితే తీసుకుని కట్ చేశాను. తర్వాత ఇంకొకటి కూడా యాడ్ చేసి మొత్తం 4 ఉల్లిపాయలతో కోడిగుడ్డు కూర అయితే చేసేసాను. స్కూల్ నుంచి రాగానే ఇంకా బద్దకించకుండా వెంట వెంటనే పనులు చేయడం వల్ల నాకు ఇంటి పని వంట పని అంతా కూడా 6:30 కల్లా అయిపోద్ది అనమాట. ఇంకా తర్వాత ప్లేట్లో పెట్టుకుని తినడమే. వంట పని అది అంతా అయిపోయాక యూట్యూబ్ వర్క్ ఏమైనా ఉంటే చేసుకుంటాను అనమాట. అంటే వీడియో ఎడిటింగ్ కానీ, లేదంటే వీడియోస్ ఏమన్నా వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే అప్పుడు చేసుకుంటాను అనమాట. ఒక్కొక్కసారి అప్పుడు కూడా కుదరదు. అలాంటప్పుడు అంటే ఇప్పుడు ప్రజెంట్ మీకు ఈ వీడియోస్ పెడుతున్నాను కదా, ఇది ఎలా పెడుతున్నానంటే మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోతున్నాను కదా, హాఫ్ డేస్ కదా, ఆఫ్టర్నూన్ రాగానే ఇద్దరు పిల్లలకి కూడా ముందు భోజనం పెట్టేసి వాళ్ళు ఇంకా టీవీ కానీ లేదంటే ఆడుకుంటూ ఉంటారు. ఈ లోపల నేను వేరే గదిలోకి వెళ్ళి వాయిస్ ఓవర్ ఇస్తాను అనమాట ముందు రోజు వీడియోది. మళ్ళీ ఈ రోజు వీడియో ఏంటంటే ఇప్పుడు జరుగుతున్నదంతా వీడియో తీసి ఉంచుకుంటాను. అది నెక్స్ట్ డే మళ్ళీ ఆఫ్టర్నూన్ వాయిస్ ఇచ్చుకుని మళ్ళీ పోస్ట్ చేస్తాను అనమాట. అలా అయితే జరుగుతుంది. కానీ ఫుల్ డే కనుక పెట్టేస్తే ఆఫ్టర్నూన్ పెట్టడం కుదరదు. అప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే నైట్ ఇంక మొత్తం అంతా ఎడిటింగ్ చేసేసుకుని వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేసి సేవ్ చేసేసి ఉంచేసి అప్పుడు నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. మరి ఏమవుతుందో చూడాలి. మ్యాక్సిమం రోజుకి ఒక్కొక్క వీడియో వచ్చేలా అయితే చూస్తాను. లేదు అంటే కనుక 2 డేస్కి ఒక వీడియో అయితే కంపల్సరీ వస్తుంది అనమాట. అది vlog అవ్వచ్చు, లేదంటే ఏదైనా టాపిక్ అవ్వచ్చు, లేదంటే ఏదైనా ప్లేసెస్ ఎక్స్ప్లోర్ అవ్వచ్చు, ఏదైనా కానీ. ఇదివరకు అయితే వీడియో తీయడానికి స్టాండ్ పెట్టేసుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఆదర్శ్ కొంచెం పెద్ద అయ్యాడు కదా, అందుకని ఇంకా ఆదర్శ్ అయితే వీడియోస్ తీస్తున్నాడు నాకు. ఇప్పుడు చూసిన ఈ వీడియో అంతా కూడా ఆదర్శ్ తీసిందే. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకొక పని కూడా ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పిల్లల్ని చదివించడము. ఆదర్శ్కి 4th year అలా ఉన్నప్పుడే ఆదర్శ్కి హ్యాండ్ రైటింగ్ అది నేర్పించాను అనమాట. అప్పుడు అయితే అక్కికి నేర్పించడం అసలు కుదరలేదు. ఇప్పుడు 3 క్రాస్ అయింది కదా అక్కికి. దీనికి ఇంకా అంటే స్కూల్ ఇంకా ఎలాగ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు తినకు కూడా ఏంటంటే మెల్లగా హ్యాండ్ రైటింగ్ అది నేర్పించాలి. ఈ టైంకి అయితే ఆదర్శకి హ్యాండ్ రైటింగ్ వచ్చింది. తర్వాత కొన్ని కొన్ని వర్డ్స్ కూడా చెప్పేవాడు అనమాట. A to Z, A word A to Z అనమాట. వర్డ్స్ ఉంటాయి కదా, A for apple, B for ball, అలాగా ఆ వర్డ్స్ అన్నీ కూడా చెప్పేవాడు. అక్కికి అది నేర్పించడం కుదరలేదనమాట. అయినా ఇది నా దగ్గర ఉండేది కాదు కదా, వేరే చోట ఉండేది కాబట్టి నేర్పించడం కుదరలేదు. ఇప్పుడు ఇంకా స్కూల్కి వెళ్తుంది కాబట్టి ఇంకా దీనికి కూడా నేర్పించాలి. మొన్న పెట్టిన ఒక కమ్యూనిటీ పోస్ట్కి అయితే ఒక ఆవిడైతే ఏం అడిగారంటే మీ లైఫ్ జర్నీ షేర్ చేయండి అని చెప్పేసి పెట్టారు. అయితే ఒక వీడియోతో అయితే అవ్వదు కదా, అందుకని చెప్పేసి షార్ట్లో చిన్న సిరీస్లో అయితే మొదలు పెడదాం అనుకుంటున్నాను. ఇంకా టైం ఉన్నప్పుడు అయితే అది కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ 2 డేస్లో స్టార్ట్ చేస్తాను ఆ సిరీస్ కూడా. అంటే షార్ట్స్ తర్వాత ఈ లాంగ్ వీడియోస్ కూడా వస్తాయి కదా. ఇంకా బట్టలు చూసారా ఎన్ని ఉన్నాయో, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి పనులు ఉంటానే ఉన్నాయన్నమాట. ఏది అవగొట్టుకుని పోనీ కాసేపు కూర్చుందామన్నా లేదు, ఒకదాని తర్వాత ఒకటి. ఇవి నిన్న ఉతికి ఆరేసాను అనమాట బట్టలు, అందుకని ఇప్పుడు వచ్చాయి మడత పెట్టడానికి. మళ్ళీ ఈరోజు అక్కి బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను కదా, అవి రేపటికి వస్తాయి అనమాట. ఇలా అయితే ఉంది, ఒకదాని తర్వాత ఒకటి పనులు వస్తూనే ఉన్నాయి. నాకు ఒకటి ఏంటంటే ఆ పనులు ఉన్నాయనుకోండి, చేయాల్సిన పనులు అవి అక్కడ ఉన్నాయి, చెయ్యాలి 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 అనిపిస్తూ ఉంటుంది అనమాట. అవి అయిపోయాయి అనుకోండి, అప్పుడు కొంచెం మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకని కొంచెం ఇంకా బద్దగించను, వెంట వెంటనే అయితే చేసుకుంటాను. అలాగే ఇంకొక విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మొన్న ఇంకో కమెంట్లో మనీ అనుకుంటాను పేరు, మణి గారు, మీ అత్తగారు మీతో పాటు ఉంటే మీకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి అడిగారు. ఆవిడ ఏంటంటే మా ఊర్లోనే ఉంటారంటే ఒకే ఊర్లో ఉంటాము, కాకపోతే ఆవిడ వేరే ప్లేస్లో ఉంటారనమాట. ఆవిడ కూడా వర్కింగ్ ఉమెన్. ఇప్పుడు మేము వేరే చోట ఉండేవాళ్ళము అద్దెకి. ఇప్పుడు సెయింట్ అండ్ స్కూల్ దగ్గరగా ఎందుకు వచ్చాము, నేను వర్క్ చేసే దగ్గర నాకు తొందరగా ఉంటుంది, పిల్లలతో ఇబ్బంది లేకుండా ఉంటుంది అనే కదా మేము దగ్గరగా వచ్చాము. అలాగే మా అత్తయ్య గారు కూడా ఏంటంటే ఆవిడ వర్క్ చేసే దగ్గర దగ్గరలోనే ఇల్లు తీసుకుని అయితే ఉంటారనమాట. అందుకనే ఆవిడ నా దగ్గర ఉన్నా లేకపోతే మేము ఆవిడ దగ్గర ఉన్న ప్లేసెస్ సెట్ అవ్వనమాట, దూరం అయిపోద్ది. సో అందుకనే ఆవిడేమో తను వర్క్ చేసే దగ్గర ఆ దగ్గరలో ఇల్లు తీసుకుని ఉంటారు. అలాగే మేమైతే నాకు వీలుగా ఉండే దగ్గర నేనైతే తీసుకున్నాను అనమాట. అందుకనే మా దగ్గర మా అత్తయ్య గారు, అలాగే మా అత్తయ్య గారి దగ్గర మేము ఉండమన్నమాట. ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. ఆదర్శ్ ఏమో ఆడుకోవడానికి వెళ్ళాడు, అక్కి ఏమో పడుకుందనమాట. ఈ లోపల నేను తినేస్తే ఒక పని అయిపోద్ది కదా అని నేనైతే ఇంకా తినడం స్టార్ట్ చేశాను. వచ్చిన తర్వాత ఆదర్శకి అయితే భోజనం పెడతాను. అక్కి ఎలాగా వీళ్ళ డాడీ వచ్చాక లెగుస్తుంది కదా, అప్పుడు ఇంకా అన్నం పెడదాంలే, ఈ లోపల నేను ప్రశాంతంగా కూర్చుని తిందాంలే అని మొదలు పెట్టాను. కోడిగుడ్డు కూరతో పాటు ఆవకాయ పచ్చడి మొన్న మా అక్క తీసుకొచ్చింది కదా, ఆవకాయ పచ్చడి మీకు వీడియోలో చూపించాను, అదైతే వేసుకుని తింటున్నాను అనమాట. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు అంటే వ్యూస్ అయితే వస్తున్నాయి, యావరేజ్ వ్యూస్, కాకపోతే లైక్స్ అయితే రావట్లేదు అనమాట. చూసే వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ ఏంటంటే నా వీడియోస్ని ఇంకా చాలామందికి సజెస్ట్ చేస్తుంది అనమాట. సో తద్వారా ఏంటంటే నా ఛానల్ అనేది గ్రో అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నా మానిటైజేషన్ ప్రాసెస్ అవ్వడము, తర్వాత ఏమో 2 పేమెంట్స్ అయితే తీసుకోవడం, ఇవంతా కూడా మీరు చూడడం వల్లనే కదా. సో ఇంకా నా ఛానల్ ఇంకా వ్యూస్ కానీ తర్వాత గ్రోత్ కానీ రావాలంటే కనుక మీరైతే లైక్ చేయండి. ఈయన వచ్చారు. ఈయన వచ్చిన తర్వాత ఆదర్శం తీసుకురావడానికి వెళ్ళారనమాట. ఎందుకంటే ప్రమాణ స్వీకారం జరిగింది కదా, అందుకని మా కాలనీలోని పిల్ల బ్యాచ్ ఉంటుంది కదా, వాళ్ళందరూ ఏంటంటే డీజే సౌండ్స్తో మొత్తం కాలనీ అంతా తిరుగుతున్నారనమాట, డాన్స్ వేసుకుంటూ. ఫైర్ కూడా చేస్తున్నారు అనమాట. అది నోట్లో డీజిల్ వేసుకుని ఫైర్తో ఊదుతారు కదా, అది కూడా చేస్తున్నారు. ఆదర్శ్ బయట ఉన్నాడు అనమాట. మళ్ళీ ఏమైనా అవుతుందేమో అని ఈయనకి భయం అనమాట, అలాంటి వాళ్ళకి పంపించరు. అందుకని చెప్పేసి వాడిని కూడా తీసుకొచ్చేసారు. వాడికి భోజనం పెడుతుంటే తినిపించమ్మా అని అంటున్నాడు. లేదు అక్కికి తినిపిస్తాను అని అంటే ఈయనైతే తినిపిస్తున్నారు అనమాట. ఈయనేమో ఆదర్శకి తినిపిస్తున్నారు, నేనైతే అక్కికి తినిపిస్తున్నాను. లేగదేమో దీన్ని లేపడం ఎలాగా అని భయం వేసింది అనమాట నాకైతే. కానీ చక్కగా లేచింది. లేచిన తర్వాత అయితే ఇంకా కూర్చోబెట్టి అయితే తినిపించాను. మా భోజనాలు అన్నీ అయిపోయినాయి కాబట్టి ఇంక మొత్తం అంతా ఇంక వంటింట్లో ఏ చిరాగ్గా కూడా ఏమి లేకుండా మొత్తం సామాన్లు అన్నీ కడిగేసి, షింకు కూడా కడిగేసి నీట్గా అయితే ఉంచుకున్నాను. ఇలా చేసుకున్నాను అనుకోండి, మార్నింగ్ నాకు ఫ్రెష్గా ఉండి వంట చేయబుద్ధి అవుద్ది అనమాట మార్నింగ్ లేవగానే. అలా కాకుండా సామాన్లు ఎక్కడ పడితే అక్కడ ఉంచాను అనుకో, ఇంక మార్నింగ్ లేచినప్పుడు చూసినప్పుడు ఎంత చిరాకు వస్తుందో. అందుకని ఇంకా నైటే మొత్తం క్లీన్ చేసేసుకుంటాను అనమాట, కిచెన్ టాప్ ఇదంతా కూడాని. ఇంకా బట్టలు కూడా వాష్ అయిపోయాయి. ఇప్పుడు ఇది అయితే పైకి తీసుకెళ్ళి ఆరేయాలి. ఈయన తీసుకురమ్మన్నాను. అంటే ఎక్కువ బరువు మోసుకొని పైకి వెళ్తుంటే ఏమవుతుందంటే నడుము లాగుతుంది అనమాట, నడుము నొప్పి వచ్చేస్తుంది బాగా వెన్నుపూస దగ్గర. అందుకని ఈయన అయితే తీసుకురమ్మన్నాను. ఈయనైతే హెల్ప్ చేస్తారండి. నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే నాకు చిన్న చిన్న పనులు అయితే హెల్ప్ చేస్తారు. ఇంకా పైకి అయితే వచ్చాము, బట్టలు అయితే ఆరేస్తున్నాము. ఇప్పుడైతే డీజే అది స్టార్ట్ చేశారన్నమాట కింద.
ఇంకా అది కూడా చూద్దామని చెప్పేసి ఇంకా గబగబా పనులు అయితే అన్నీ ఆగొట్టేశాను. ఇంకా వాళ్ళు రాలేదు, ఇంకా అందుకని నేను వెళ్ళి స్నానం అయితే చేసేసాను. వీళ్ళైతే టీవీ చూస్తున్నారు. అక్కి అది చూడండి ఎలా గంతులేస్తుందో. అలా కాసేపు ఆడుకున్న తర్వాత డీజే వచ్చింది, అది చూసి ఇంకా మేమైతే పడుకుంటూ పోయాము. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడ కంప్లీట్ చేస్తున్నాను.